అంతులేని ఆకాశం
ఆకాశం మీద ఏసిరి మూడు సెలవు కట్టలు,
ఆ అంతులేని ఆకాశం మీద
మీద ఏసిరి మూడు సెలవు కట్టలు,
తెరువు తెరువే గాని
తెరలా నీళ్ళే లేవు.
ఆ నీళ్లు లేని ఆ చెరువు
సెలవు బేటికి వచ్చిరి ముగ్గురు కాపు కొడుకులు,
ఏ నీళ్లు లేని ఆ చెరువు
వచ్చిరి ముగ్గురు కాపు కొడుకులు,
ఓరి ఎట్లే లేవు
ఇద్దరికి యుద్ధమే లేదు.
అయ్యో ఎత్తు ఎత్తము లేని కాపులు
తుందిరి మూడు దయ్యాల పొలములు,
ఎత్తు ఎత్తము లేని కాపులు
మొలకే లేదు,
ఒడ్డు
వడ్లే కానీ వడ్లకు గడ్డే లేదు.
గడ్డి లేని ఆ వడ్ల వడ్డుగా
వచ్చిరి ఒక్క ఊరి కంట
ఊరు ఊరే గాని
ఊళ్ళే మనిషే లేడు.
ఆ మనుషులు లేని ఊరి గంట
వచ్చిరి ముగ్గురు కుమారీలు,
ఓరి కాళ్ళే లేవు ఇద్దరు,
చేతులే లేవు,
ఓరి కాళ్ళే లేవు ఇద్దరి చేతులే లేవు.
ఇద్దరికి చేతులే లేవు.
కాళ్ళు చేతులు లేని కుమ్మరులు చేసిన మూడు
పాండవులంతా
ఓరి కడిగే లేదు.
రెండింటి కంతులే లేవు, అడుగులు అడుగులు లేని కుండల ఏసిరి మూడు బియ్యాపు గింజలు,
ఒక్కరి ఉడికనే లేదు.
రెండు మినికనే లేదు.
ఉడకని మిడికని
మినికని అన్నం బేటికి వచ్చిరి ముగ్గురు అయ్యగారులు,
ఉడకని మిడికని అన్నం లేని అయ్యగారు
ఇద్దరికి నొసలే లేదు.
నొసలే నోరు నొసలు లేని వారికి
తిరిమూడు పాలు మిడియములు
నోరు నొసలు లేని
లేని వారికి తిరిమూడు పాలు విడియములు
మూడు లేని వారికి ఇచ్చిరి మూడు పాలు విడియములు.
ఒకరికి నవలనే రాదు, ఇద్దరికి ఉంచనే రాదు.
ఓనికి నవ్వులనే రాదు, ఇద్దరికి ఉండునే రాదు.
ఒకరికి నవలనే రాదు, ఇద్దరికి ఉంచనే రాదు.
ఓనికి నవ్వులనే రాదు, ఇద్దరికి ఉండునే రాదు.
గగనాల సంగమున
గంతులేసుకుంటా
పాడి పడ్డ గుల్లాకే
పరమశివుడు వచ్చారా
పరమశివుడు వస్తాడు.
గనగన గంటాలే
గంటలన్నా వచ్చేనా.
గనగన గంటలే గంటలన్నా కొట్టే.
అలలలలలలలలలల గనగన గంట కడుపుల మంట, మూడు సోలు తింటా, మూల వంట, అప్పులో చెప్పుతోని కొడతా.
మళ్ళీ ఎవరు ఇయ్యకుండా చేస్తున్నావు అనయ్యా?
నీతోని కథ కత్తే మూడు లక్షలు అప్పున్నది, ఇంకా తీరుతాను ఆవిరా.
తేరుతుంది, మూడేళ్ళకు తేరుతుంది అయ్యా.
మూడేళ్ళు
మూడేళ్ళు.
మా గురిని వచ్చిన గురితరి పుష్యం పెట్టు.
ఓం నమ శివాయ.
ఏమండి
అతను పేయండి గుళ్ళే వేయండి దేవుడు.
ఏమండి ప్రాణేశ్వర,
ఏ వాడు జమ్ము కూడా దాటిండు.
ఏమయ్యా ప్రాణేశ్వర, ఏందయ్యా ఓ మనిషి, ఓ బావా, అలా
ఎట్లా మనిషివే?
ఎట్టెట్ల మనిషివే, ఏ లెక్కల మనిషివే, దొబ్బుడు దొబ్బితే దొంతుల పడితే నై వలిగే.
ఎట్టెట్ల మనిషివే, ఏ లెక్కన మనిషివే, దొబ్బుడు దొబ్బుతే దొంతుల పడితే నాయి వలిగే. అరే ఇవ్వలేరా పలిగేది?
అరే పడ్డోని నీ వలుగుతాయి, కూసున్నా బలరాయనే వలుగుతాయిరా.
బర్రరాయన ఉన్న కాడికి ఒక్క కాడికి ఉన్నారా నీ పాంచన అయితే బామా. అరే అట్టిగా పూజ నాశనం చేస్తే గానే నేను నిండు నిండు మనసుతోటి పూజ చేస్తాను గుడి లోపల. నిండు మనసుతోటి పూజ చేస్తా అంటే నా భక్తి భావకమైన కానీ ఎండుకొండ కైలాసపతి దేవా శంకరుడికి మళ్ళీ అందింది. అరే నా భక్తుడు నా గుడి లోపల పూజ చేస్తాడు కదా అని చెప్పి అంతదాన్ని దేవుడు దేవా శంకరుడే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఆయన దిక్కుంటూ అత్తాడు. దేవా శంకరుడే అత్తాడు కదా అని చెప్పి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ నేను పోతానా. ఒక్క మెట్టు ఆయన దిగినట్టు ఆయన నాకు గలుసు రెక్కందుకొని కొర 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 గుంజుకొచ్చి నీకు బిడ్డ సంతాన బలం ఇప్పిద్దాం అనుకున్నా. నువ్వు అలా అటే పాయని నీటి అత్తి అట్టిగా నా పూజ నాశనం చేసినావు కానీ ఇంకొక గంట వటనిత్త పూజ ఎంత మంచిగుండు.
ఒక గంట సేపు అయితే ఇన్న బంధుకుల్లే.
కానీ నీ గుడి ముంగడ గనగన గనగన గంట కొడతాను, భూమి శంకు పడతాను, ఒకసారి గుడి ముందు పోయిరా పో.
ఏ గుడి ముందడిగా? గుడి ముందడి పోతా నాకేమన్నా భయం అనే? గుడి ముందడి పోతా దబ్బ నచ్చినోడు నాకంటే అలగా కూడా అయిందనుకో. అరే ఎందుకు వచ్చినవురా, ఇదేమన్నా ఇల్లు అనుకుంటున్నావా, కళ్ళం అనుకుంటున్నావా, ఇక్కడ ఏమున్నదిరా అని చెప్పి వాడిని మోతుకుల కూడా పెద్ద రోడ్డు మొత్తం దాటిచ్చత్తా. నన్ను చూస్తున్న వాడు గజ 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 అనకాలే. దబ్బన వచ్చినోడే నాకంటే ఆయమనోడు అయినా అనుకో, గుడి ముందర నాకు అదేం కావాలా? వచ్చినోడు వాడుకుంటాడా? వాడు మీరాలని కింద, వాడు మీరాలని కింద తెల్లారంగా రెండు కొట్టే వాళ్ళకు
అయ్యా నువ్వెప్పుడు మీద అవుతావు? ఏ రెండింటి దాకా ఎందుకయ్యా, ఏదున్నా పన్నెండింటి దాకానే కావాలి.
అంతే
ఆ.
మరి నువ్వు పోతావు గుడి ముందడికి?
అయితే అయితే నువ్వు గుళ్ళ పూజ పట్టి గుడి ముంగడ నీ వయస్తానండి.
నీ గుడి ముందడి నువ్వు పోతే గుళ్ళె సింహం చీకట్లేదా? గుళ్ళె నాకు ఒక భయం కదా.
మన ఇద్దరు రకం పోదామా?
ఇద్దరం పోదాంపా.
పోదామని ఇద్దరు వారి భర్తలు కానాడు గుడి ముంగడ పోబట్టనాడు. గనగన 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 గంటలు కొట్టబట్టే భూమి భూము శంకులు పట్టబట్టనా. ఎవరు కావచ్చు అచ్చగాల పిచ్చగాల జోగులు జంగారు ఎవరు కావచ్చు నానాడు కన్న తల్లి చూడవమ్మా గుడి ముందుకు బయలు వెళ్ళనా. అలా కొమ్మల పండున్నది ఉయ్యాలో
ఉయ్యాల
కొమ్మల పండు
ఉన్నది ఉయ్యాల
కొమ్మల పండున్నది ఉయ్యాలో
ఉయ్యాలో
రాయి బట్టి నువ్వుతే ఉయ్యాలో రాలి కింద పడతదే ఉయ్యాలో. ఆ బాయిల సాబున్నది ఉయ్యాలో
ఉయ్యాలో
ఉన్నది ఉయ్యాల
లాగితే ఉయ్యాల గడ్డ మీద పడతదే ఉయ్యాల
లంగ బతుకు అంటది పాత లంగా.
అమ్మా కాగుడి వేటికి ఉయ్యాలో బాలరాని వత్తరా.
ఉయ్యాల
కన్న తల్లి గుడి ముందు రాను వచ్చిందాట.
వావా వాయ్యా వావా
అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారముతో నువ్వు తూర్పు గాలి పెడితే పడవల తోగుతాడు, పడవల గాలి పెడితే తూర్పు తోగబట్టే
వాయ్యా.
దేవి కన్న తల్లిరా. అయ్యా
ఓ ముసలోడా, ఊగుడు బంజాయి.
ఈ ఊగుడు బంద్ కాదు కాదు బిడ్డు.
ఓ ముసలోడా, నువ్వు ఊగుతాంటే నీ అన్ని ఊగుతానాయి,
ఓ ఓ ఏంటిరా,
గంటలు శంకులు జోలెలు ఊగుతున్నాయి అయ్యా.
నేను ఊగితే నా ఊగపోతే కూసున్నాక ముసలాయన ఊగితే ఆరా నాయి నాయకనే ఊగవచ్చే.
ఊగుడు బంజాయ్.
ఈ ఊగుడు బంద్ కాదు కాదు బిడ్డు.
మేము రాసపల్లి నుంచి మోతుకులగూడెం రాంగా
ఎందుకు
ఆ
మోతుకులగూడెం చౌరస్తలా ఇగో గిట్లనే కర్రె కుక్క ఊగింది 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 ఊగింది.
ఆ ఆ ఆ
ఊగంగా హుజురాబాద్ బస్సు వచ్చింది, కుక్క మీద ఎక్కింది, కుక్క చచ్చిపోయింది.
ఆ ఆ
ఆ కుక్క చచ్చినట్టు ఈ కుక్క ఎప్పుడో సత్తది. కానీ
ఓ అయ్యా, కర్రె కుక్క తెచ్చినట్టు ఈ కర్రె కుక్క కూడా తెస్తుంది.
ఈ కుక్క అప్పుడే సావదిరా. ఇంకెంతమంది దినాల కూడు తింటదో, ఎన్ని పండుగలు చేస్తుందో, మీ దినాల కూడు నేనే తింటును.
ఇంకా ఎన్ని షార్ట్ ఫిలింలు తీస్తుందో ఇది.
ఏమో ఏం షార్ట్ ఫిలిం తీస్తుందో, ఎక్కడెక్కడ తిరుగుతుందో, ఎక్కడ నాశనం అయిపోతుంది కానీ కుక్క.
అయ్యయ్యో నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం ఉన్నది,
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 మరిగొన్న భూములే బిడ్డ. అయ్యయ్యో రామవే రాఘవ,
మరికొన్న ఊరు ఏ బిడ్డ. రమవే రాఘవ రామ,
మరిగొన్న భూములు మందన ఊరేడా,
మరికొన్న భూములు మంగారము వేడ,
మరిగొన్న భూములు ఊరేడా,
మరికొన్న భూములు సింహపుర వేడ,
రాజ్యమే కాదున్నారమ్మా. అయ్యయ్యో రామవే రాఘవ రామ.
రాజమే కరుణరమా. అయ్యయ్యో రామవే రాఘవ రామ.
ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం ఉన్నది? ఆ పాడుపడ్డ గుడి లోపల పడి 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 పూజలు చేస్తున్నావు. అత్త పడితే వచ్చువా, మామ తిడతా వచ్చువా, చేసుకున్న భర్త శరణానికి వచ్చువా, ఏం ఓడగొట్టుకుంటా ఉంటున్నావు, ఏం ఎనుకలు ఆడుకుంటున్నావు. అందుకే అన్నారు బిడ్డో, ధనం ఉంటేనేమో దాచుకోవాలి, రోగం వస్తే దవాఖాన పోవాలి, డబ్బులు బాగుంటే బ్యాంకులో పెట్టి దాచుకోవాలి.
నీకు వచ్చిన బాధలే బిడ్డ. అయ్యయ్యో రామవే రామ,
నీకు వచ్చిన బాధల బిడ్డో. రామ రామ రామ,
నీకు వచ్చిన బాధలు నా తోటి చెప్పావా,
నీకచ్చిన బాధలు నాతోటి చెప్పావా,
నీకు వచ్చిన కష్టము నా తోటి చెప్పావా.
నీకచ్చిన కష్టము నాతోటి చెప్పావా.
ఆగో సాక్షాత్తు పరమశివుడే రావన్నంటే సాక్షాత్తు పరమశివుడు రాడు. నేను ఎవరిలో కాదు ఎవరి వాడకాడ గుడి లోపల పూజ చేశా. పూజారి వీర వల్ల పయ్యమందరు నీ భక్తి మెచ్చి నీ వేడికి నేను వచ్చిన ఆ సాతనైతే నా నుంచి సాయం నేను చేసిపోతా బిడ్డ.
ఆకిన పూజ పడితే వెళ్ళిపోతానా?
వచ్చినట్టు బాధలైనా
వచ్చినట్టే వచ్చినట్టి బాధలైనా వచ్చినట్టి
నీకు వచ్చినట్టు బాధలైనా వచ్చినట్టు
వచ్చినట్టి కష్టమైనా వచ్చినట్టి.
అయ్యా సంగమయ్యా బిడ్డ, నీది ఏ ఊరు ఏ పల్లె మనగొన్న ఊరు మందరాలు ఎక్కడ తమగొన్న నీ రాజ్యం ఎక్కడన్నా నాన్న? అయ్యా ఇక్కడ కాదు అక్కడ కాదు కర్ణ మున్నెడి ఆమెరా. నా ఊరు పేరు సత్యశీల, నా భర్త పేరు సత్యశీల మహారాజు. నా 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 పేరు చూసినవా సత్యవతి దేవి.
సురేంద్ర మహారాజు,
నా భర్త పేరు సురేంద్ర మహారాజు, నా పేరు సుశీలరాణి. రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎటి మీద ఎడ్డము పాడు మీద బర్రగంపు, ఇట్ల సంపద అట్ల భాగ్యం. నా కోట రూపాయలు లక్షల దేవ నా కలిగి ఉన్నది. కానీ
కొడుకు సత్యశీల మహారాజు, కోడలు రామాదేవి.
లేక లేక కలిగి ఒక కాని ఒక కొడుకు, నా కొడుకు చూడు సత్యశీల మహారాజు, నా కోడలు చూసినవా రామనదిల దేవి.
రామాదేవి
నాకొక్క కొడుకు ఉన్నాడు, నేను పర ఇంటి బిడ్డను తెచ్చి నా కొడుకు పెళ్లి చేసుకున్నా కానీ అందుకనే అన్నారయ్యా కట్టింది బట్ట కావాలి, కాళ్ళ బిడ్డ పడ్డది మురికి కావాలన్నారు. ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క బండి గిర్ర కాదు, ఒక్క కన్ను చూపు కాదు అన్నారు. అన్నలున్న కాడ చెల్లెళ్ళు ఉండాలి, చెల్లెళ్ళు ఉన్న కాడ అన్నలు ఉండాలన్నారా. కొడుకుల కన్న తల్లి ఏమో కోటీశ్వరాలు, బిడ్డల కన్న తల్లి బలగం కల్లరన్నారాట. రేపు రేపు గల మేము చచ్చినాడు ముందు కుండబట్టి నడిచే మాకు కొడుకున్నాడు కానీ తలా ప్రేమలో కూర్చొని ఏడవ నాకు బిడ్డలు లేక ఆడపిల్లల కొరకు నేను కూలే పూజ పడిన కాదు నాను.
బిడ్డ. మరి నీ కొడుకుతోడ నీకు బిడ్డ బలం కావాలి. కాదు లేదు అంటే జంగమయ్యా, ఇన్ని రాజ్యాలు ఇన్ని దేశాలు తిరిగినా ఏ దేవుడు నా కట్టం అడగలే, ఏ పరమశివుడు కూడా నా బాధలు అడగలే.
మళ్ళకాడ చచ్చిపోతాం బాధపడుతుంది.
నా కష్టం నా బాధ నా ఏడుపు ఇసారించి నా బయటికి వచ్చినావు. అయ్యా నా కొడుకుతోడ నాకు బిడ్డ బలం ఇస్తేనే బతుకుతా, కాదు లేదు అంటే నా ప్రాణాల మీద పడి చచ్చిపోతావా బిడ్డో.
సత్తనంటే నిన్నెవరు కావాలి అల్లే నా బిడ్డ. సత్తా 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 సత్తనని ఆడళ్ళకు ఒక ముచ్చటల్కగత్తది. నేను ఒక్కదాన్ని తత్తే అందరి కళ్ళు చల్ల పడతాయి. అత్త కంటే నేనే, మామ కంటే నేనే, చేసుకున్న భర్త కంటే నేనే, ఏడేళ్ల పోరి ఆడిబిడ్డ కంటే నేనే. సత్తా సత్తనంటారు కానీ ఎంతటి పుణ్యాత్రకైతే ముందుగాలి సావు దొరకాలి, ఎంతటి పునీతులకైతే ముందుగాలి సావు దొరకాలి. నీలాంటి వాళ్ళు గడంచల పడ్డ ముసలోళ్ళు ఏమని మొక్కుతారు ఇరికేనా? ఇచ్చేవాడు ఈశ్వరుడు, రాత రాసేవాడు బ్రహ్మదేవుడు, తీసుకుపోయేటాడు యమధర్మరాజు. నేను మంచాల పడితే నా కొడుకు నాకు అన్నం పెడతలేడు, కోడలు నాకు అన్నం పెడతలేడు, జప్పన కొంటావు మాని కొంతమంది ముసలోళ్ళు మొక్కుతారు. అదే ఇంకా కొంతమంది ముసలోళ్ళు ఏమని మొక్కుతారు ఇరికేనా? ఓ యమధర్మరాజు నన్ను అప్పుడే తీసుకుపోకు తండ్రి. ఆగో బెల్లం పెళ్లి కాడ నా నలుగురు కొడుకులు బాయి పని ఎత్తాను, నేను బతుకున్నా మోతుకుల గూడెం ఉల్లే పది ఎకరాల భూమి ఉన్నది, ఇంకొక పదేళ్ళు ఎక్కువ బతికినా పన్ను అర్రదాకా తింటానా అని మొక్కుతారు ముసలోళ్ళు. ఉంచు అంటే ఉంచడానికి, తీసుకుపోమంటే తీసుకుపోవడానికి తీసుకుపోయే యమధర్మరాజు మన మేనత్త కొడుకు కాదు, మేనముద్ర బావ కాదు. పండు వండినాడు ఆకు రాలక మానది, కిందాకు రాలంగ మీదాకు నవ్వుతుందాట. నీ రాలిపోయాక మళ్ళీ మీదాకు నంటదాట. నేను రాలేటప్పుడు నువ్వు నవ్వుతున్నావు కానీ నువ్వు రాలేటప్పుడు నీకు నవ్వడానికి దిక్కెవరు ఉండదంటున్నాట. మొగల మేలు మనం ఓడిసినప్పుడే దేవుడు మన మేలు ఓడుతాడు. బిడ్డా నీ కొడుకు తోడ నీకు బిడ్డ ఫలం కావాలంటున్నావు, ఆ బిడ్డ పుట్టిన ఓలే నువ్వు కనుడు నీ వంతు గాని సాదుకునే బాకీ లేదు, ఈ వంటలో ఇస్తా కాదు లేదు అంటే వచ్చినతో పట్టుకొని నేను వెళ్ళిపోతా కాదు బిడ్డో.
బొమ్మంటే
సంగమయ్య ఒక వాడ వలికనమ్మా అమ్మలారా, బిడ్డ నీకు బిడ్డ సంతాన ఫలము కలిగి ఉన్నది కానీ ఇవ్వమంటనో ఇత్తా, లేదంటే బిడ్డ నేను వెళ్ళిపోతా గాని సాగు కొప్పుకుంటే సంతాన ఫలం ఇస్తాను అన్నాడమ్మా. అరుణాగల సందున ఈవిడ గడ్డి ఎట్టనో ఆ కన్న తల్లి గట్ల అయిపోయింది. అయ్యో ఇవాళ నేను కొడుకు సైతోడ నేను బిడ్డలుగా నాలంటే ఇవాళ నా ప్రాణమాట ఒప్పుకోవాలట, లేదని అంటే నీ సంతాన ఫలం లేకుండా నేనెట్లా వెళ్ళిపోతు. ఎల్లకాలం మనిషి గురిగిలా హౌసు పోసుకొని గుంజ కట్టుకొని ఎల్లకాలం బతుకొచ్చిన ఇవాళ ఇంట్లో రేపు మంచి అన్నాడు, సాగు నగదు బతుకు వచ్చారన్నాడు. ఎల్లకాలం మనవడు భూమి మీద బతుకొచ్చింది. ఇవాళ సావంటే బేపడైన సంతాన ఫలం బిడ్డ సంతాన ఫలం వద్దని ఎట్లా అందును?
ఊళ్ళో ఉన్న జోకులు ఏమంటారు, జనులు లోకులు చూసిన ప్రజలు ఏమంటారు, ఆ కన్న తల్లి చూడు సావంటే బేపడి చూసిన వాడికి సంతాన ఫలం లేకుండా వచ్చిందని అంటారు. నేను కని సావాల గాని కనక పెంచక సత్తే నాకేమన్న కీర్తి పేరు వత్తదా? నేను చచ్చిన గాని నా బిడ్డ ఉండేది ఉంటే అవ్వా అని నా పేరు చెప్పుకోదా, బాబాని నా పేరు నా భర్త పేరు మొయ్యదా? నేను సచ్చిన పర్వాలేదు కానీ నేను బిడ్డ కన్నా ఫలము నాకు కావాలనుకున్నదమ్మా. అయ్యా చెయ్యి నేను పేద చేతుల ఫలమయ్యి, అయ్యో చెయ్యి నేను పేద అయ్యా ఫలము ఒడిగట్టలేవా?
చేతిలో బల ఫలమెత్తేగా, చేతి లోపల ఈ ఫలం ఎత్తే నీకు నాకు శక్తిగా ఉన్నదమ్మా.
దోసిలు దాత దోసిట్లన్న నా ఫలమేయలేవా?
దోసిట్ల ఈ ఫలం ఎత్తే నీకు నాకు దోసిరిగా ఉన్నది.
అయ్యా నేను కొంగు దాంతో కొంగుల నాకు ఫలమొడి కట్టలేవా?
పొంగుల్ల ఈ ఫలం ఎత్తే కొంచె బలం ఉన్నది బిడ్డ.
నేను ఒడి దాస్తా నాన్న వల్ల నా ఫలమొడి కట్టలేవా?
ఒళ్ళ ఈ ఫలం ఎత్తే ఒలికి కింద పడుతుంది.
అయ్యో నాన్న ఏ మాటకు ఆ మాట, ఇవాళ ఎల్లిగార బంగారం అది పెట్టినాడు, ఏ మాటకు ఆ మాట చెప్పుతాను నానా, నువ్వు సంతాన ఫలం ఇచ్చే నిర్మాణం ఎట్లా నేను తీసుకునే పద్ధతి ఎట్టానయ్యా?
ఇత్తనన్న మనసు నాకు ఉండాలి, తీసుకుందామన్న మనసు నీకు ఉండాలి. రెండు కాళ్ళ దగ్గర పెట్టి కాకోల కళ్ళు మూసి పిచ్చోళ్ళు నోరు తెస్తే అంగిడ వంతు ఫలం వేసుకోద బిడ్డ. అయ్యో ఫలము చేత పట్టిండు, ఏ ఫలము చేత పట్టేనా పాపాన దేవుడు, ఆ ఫలమోడి గట్టేనా, ఆ బిడ్డ ఫలం ఇచ్చేనా, భగవంతుడు బిడ్డ ఫలం ఇచ్చిండు రావో. నా సప్పట్లు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డ?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.